ఇప్పుడు ఉద్యోగాల గురించి తీసుకుంటే రాష్ట్రంలో దాదాపు లక్షలాది మంది పిల్లలు ఈ రోజు చదువుకొని బయటకు వస్తున్నారు. ఎవరైనా సరే ఈ రోజు ఫీజులు ఎంత ఉన్నాయో తెలుసు, అప్పులు చేసి ఆస్తులు అమ్మో మనం చదివిస్తున్నాం. బయటకు వచ్చినప్పుడు కనీసం ఒక మంచి ఉద్యోగం చూపించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. ఈ రోజు మనం ఎన్ని ఉద్యోగాలు మనం కల్పించగలుగుతున్నాం అనేది అందరూ కూడా ఒక్కసారి ప్రశ్నించాలి. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాదా, బెంగళూరా, అమెరికానా? అమెరికా అయినా హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా కొంతమందిని తీసుకోగలుగుతుంది, కానీ ఈ కోట్ల జనాభానికి ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇప్పించలేనటువంటి పరిస్థితి. కాబట్టి మనకు మనం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఎలా వస్తాయి ఇండస్ట్రీస్? దానంతట అవి ఎక్కడి నుంచైనా వస్తాయా? వ్యక్తులు గాని, ముఖ్యమంత్రులు గాని, మంత్రులు గాని విపరీతమైన శ్రమ చేస్తే ఒక ఇండస్ట్రీ వస్తుంది. ఒక కియా ఫ్యాక్టరీ తీసుకురావాలంటే అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారు పడ్డ బాధ చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బు ఎక్కడ సంపాదించాలా, ఎంత త్వరగా సంపాదించాలా అని ఆలోచిస్తారు. వాళ్ళు కోరుకునేది హైదరాబాదో, బెంగళూరు, లేకపోతే ఢిల్లీయో ఇలాంటి ప్లేసులకి వెళ్ళి ఇండస్ట్రీలు పెడతారు తప్పించి కొత్తగా పుట్టిన అమరావతి లేకపోతే ఆంధ్రప్రదేశ్ లోనో ఎవ్వరు పెట్టరు. అలా పెట్టించాలంటే ఒక ఎవరో ఒక వ్యక్తి ఇనిషియేటివ్ తీసుకొని ఒక కఠోర శ్రమ చేయాలి. అలాంటిది ఐదు సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను అడుగుతా ఉన్నా.